వర్షాకాలం సందర్భంగా పశువులకు సీజనల్ వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందని, పాడి రైతులు అప్రమత్తంగా ఉండాలని భీమడోలు పశు వైద్యశాల ఏడీ డాక్టర్ ఇక్కుర్తి సాయి రమేష్ అన్నారు. భీమడోలు పశు వైద్యశాలలో ఏడీ సాయి రమేష్ మాట్లాడారు. వ్యాధులు ఎక్కువగా ప్రబలే వర్షాకాలంలో పశువులకు పశు వైద్యశాలలో ఉచితంగా వ్యాక్సినేషన్ ప్రక్రియ జరుగుతుందని, ఆవుల్లో ముతచర్మ వ్యాధి ప్రతి ఏటా జూన్, జూలై, ఆగస్టు నెలలో వేసే ఎల్ఎస్డి వ్యాక్సిన్ను వేయించాలని, అదేవిధంగా గొర్రె, మేకలకు డీవార్మింగ్ చేయించుకోవాలని పాడి రైతులకు సూచించారు. అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాలపై పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన పశువుల బ్లాంకెట్ సర్వే ఈ నెల 25 నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు కొనసాగుతుందని, 35 ప్రశ్నలతో కూడిన ఈ సర్వేకు పాడి రైతుల వద్దకు వచ్చే తమ సిబ్బందికి సహకరించాలని ఏడి సాయి రమేష్ పిలుపునిచ్చారు.
నేను డాక్టర్ ఇక్కుర్తి సాయి రమేష్ అండి. భీమడోలు పశు వైద్యశాలకి సహాయ సంచాలకుగా పనిచేస్తున్నాను. మనకి ఈ వర్షాకాలంలో పశువులకి వచ్చే జబ్బులకి టీకాలు వేయించుకోవాలని, అవేంటంటే ఇప్పుడు మన ఆవుల్లో ముద్ద చర్మ వ్యాధి అని ఉన్నది. అది ప్రతి సంవత్సరం జూన్ జూలైలో వేస్తారు టీకాలు. అది ఎల్ఎస్డి వ్యాక్సిన్ అని మా పశు సంవర్ధక శాఖ వారు పశు వైద్యశాలకి అందించినారు. కావున ఈ ఎల్ఎస్డి వ్యాక్సిన్ ఉచితంగా ఇవ్వబడినండి. అలాగే మళ్ళీ ఆవులకి, ఆవు దూడలకి వాటికి థైలీరియా వ్యాక్సిన్ అని ఉంది. అది కూడా మా పశువుల హాస్పిటల్లో ఉంది. అది కొన్ని చోట్ల ఇచ్చారు. అది ఎక్కడైతే ఆవులు ఎక్కడున్నాయో వాటికి కూడా థైలేరియస్ వ్యాక్సిన్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే గొర్రెలు, మేకలు వాటికి డీవార్మింగ్ చేయించుకోవాలని కోరుచున్నాను. మరియు ఇంకోటి, కుక్కల్లో ఈ వర్షాకాలం వల్ల ఈ ర్యాబీస్ లక్షణాలు కొద్ది కనిపిస్తుంటాయి. కావున వాటికి కూడా మీ దగ్గర ఉన్న పశువుల హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ యొక్క మొత్తము టీకాలు, డీవార్మింగ్ ఇవన్నీ ఉచితంగా వేయమని రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. ఈ భీమడోలు పశు వైద్యశాల జ్యూరిడిక్షన్ లో ఉన్న 4 మండలాలు ఏవి? భీమడోలు, ఉంగుటూరు, నిడమర్రు, ద్వారకాతిరుమల మండలంలో బ్లాంకెట్ సర్వే అనేది ఒకటి చేస్తున్నారు. కావున రైతులందరూ వీటిని ఉపయోగించుకొని వాళ్ళు సర్వే చేసి వాటి వల్ల వచ్చే ఉపయోగాలు తర్వాత మా పశుసంవర్ధక శాఖ చేస్తుంది. కావున ఈ రైతులు దానికి సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఇంకోటి ఏంటంటే, ఈ రైతులు మా యొక్క సిబ్బంది మీ యొక్క ఇంటి ముంగిట వచ్చి ఈ బ్లాంకెట్ సర్వే యొక్క 35 ప్రశ్నలు ఉన్నాయి. ఆ 35 ప్రశ్నలకి వారు తోడ్పడి సహాయ సహకారాలు చేయాల్సిందిగా కోరుచున్నాను.